పార్టీ మీద ప్రేమతో కష్టంలో కూడా ఇష్టంగా భావించి నన్ను గెలిపించినందుకు మరీ మరీ ధన్యవాదాలు. ఇందాక మన డగ్లస్ చెప్పిన ప్రకారం కాన్స్టిట్యున్సీలు బైఫర్కేషన్ పోతాయి, పోతాయి, శివాడికి పోతాడు, శివాడికి పోడు, ఈ కాన్స్టిట్యున్సీ ఇంతే ఉంటుంది. మీరు నన్ను వదిలిపెట్టరు, నేను మిమ్మల్ని వదిలిపెట్టను. నేను జగన్మోహన్ గారిని వదిలిపెట్టను, మీరు జగన్మోహన్ గారిని వదిలిపెట్టరు. కష్టాలు ఉంటాయి, మనిషి అనే వ్యక్తికి కష్టాలు కావాలి. కష్టాలు అనేవి మనుషులకే వస్తాయి, చెట్లకి పూర్ణ కష్టాలు రావు. మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి మొట్టమొదటి నుంచి కూడా కష్టాలు అనుభవించాము, సుఖాలు అనుభవించాము. పూర్తయ్యాయి. కష్టాలు అనుభవించాము, సుఖాలు అనుభవించాము. ఈ కష్టకాలం ఉన్నప్పుడు కూడా మనల్ని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నప్పుడు కూడా మనం స్వేచ్ఛగా జగన్మోహన్ గారిని బొమ్మ వేసుకునే పరిస్థితి లేదు. స్వేచ్ఛగా జగన్మోహన్ గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు కట్టుకునే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో. ఇన్ని ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా, కేసులు పెట్టినా, మన ఆస్తులు కొల్లగొట్టినా, మన భూములు లాక్కున్నా కూడా, స్టేషన్లకు పోయినా, ఎంఆర్ ఆఫీసులకు పోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రావాల్సిన అవసరం లేదు, వస్తే నాలుగు తల్లి పంపిస్తామని చెప్పినా కూడా పార్టీని వదలకుండా పార్టీని అంటిపెట్టుకున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ అధికారంలో లేనప్పుడు ఎవరు పార్టీకి అండగా ఉంటారో రేపు అధికారం వచ్చిన తర్వాత వాళ్ళకి పూర్తిగా మేము అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం. చాలా మంది జగన్మోహన్ గారు మొత్తం వాలంటీర్ వ్యవస్థ ద్వారా అందరికీ పనిచేసేసారు, నాయకులు సరిగా చూడలేదు అనుకుని చాలా మంది భావిస్తున్నారు. ఆ వాలంటీర్లో మనం పెట్టాం కాబట్టి జగన్మోహన్ గారు అన్ని జరుగుతున్నాయిలే, మన నాయకులు బాగున్నారని చెప్పి అనుకున్నారు. కానీ మనం తెలియపరిచాం కాబట్టి జగన్మోహన్ గారు ఈసారి నాయకులకి, ఏజెంట్లు కూర్చున్న వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళు అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి జగన్మోహన్ గారు నా ద్వారా మీ అందరికీ చెప్పన్నారని చెప్పి జగన్మోహన్ గారి మీద ప్రేమ ఉంటే సరిపోదు. మన కాన్స్టిట్యూన్సీలో కష్టపడి పనిచేశారు, మిగిలిన కాన్స్టిట్యూన్సీ పనిచేయాల్సింది. మొన్న పనిచేసిన దానికన్నా ఈసారి ఎక్కువ పనిచేసి మన కాన్స్టిట్యూన్సీలో ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చి ఆ మెజార్టీ ఎంపీ అభ్యర్థికి కూడా ఉపయోగపడాలని కోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిన అవసరం ఉందని చెప్పి సమావేశం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తాళ్లూరు మండలంలో ఎప్పుడు 3,000 4,000 మెజార్టీ ఎప్పుడు తగ్గదు. మనకి ఎన్ని సమస్యలు ఉన్నా పైన ఉన్న వాళ్ళు కానీ కింద ఉన్న వాళ్ళు కానీ ఊర్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినా ఎలక్షన్ అయ్యడానికి మనస్ఫూర్తిగా అందరూ ఒకటయ్యి ఎలక్షన్ చేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు. చాలా మంది పదవి అనుభవించిన వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోవచ్చు, మళ్ళా కొత్త పదవులు వస్తూ ఉంటాయి. కష్టపడి పనిచేసిన వాళ్ళు కూడా పదవులు ఇస్తూ ఉంటాము. మీరు కూడా గమనించింది. అదేవిధంగా జగన్మోహన్ గారు నాకు జిల్లా బాధ్యతలు అప్పగించిన తర్వాత కొంచెం అంతకుముందు ఎక్కువసేపు మన మండలంలో కానీ మిగిలిన మండలాల్లో ఎక్కువ రోజులు గడిపేవాడిని. కానీ కొంచెం అందుబాటులో కొంచెం ఎక్కువ లేదు, అందుబాటులో కొంచెం తక్కువ ఉన్నా మిగిలిన కాన్స్టిట్యూన్సీలో కూడా. కానీ మనం చేతుల దగ్గర కాబట్టి ఎప్పుడు అయినా 9 గంటల లోపల ఎప్పుడు వచ్చినా నేను అందరికీ అందుబాటులో ఉంటాను. రాత్రి 9 తర్వాత కూడా అందుబాటులో ఉంటాను. మిగిలిన చోట పక్క మండలాలు దిగిన, పక్కన జిల్లాలు, పక్క కాన్స్టిట్యూన్సీ దిగినా కూడా మన కార్యకర్తల కోసం వారానికి 4-5 రోజులు అందుబాటులో ఎప్పుడు ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా లిక్కర్ స్కామ్, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 చేయడు కానీ లిక్కర్ స్కామ్ అని చెప్పేసి మన నాయకులందరినీ జగన్మోహన్ గారి అందరూ జగన్మోహన్ గారు చుట్టూ ఉండేవాళ్ళు, మంచి మంచి హోదాలో ఉండేవాళ్ళని ఎక్స్మినిస్టర్లు కానీ ఎంపీలు కానీ తీసుకొచ్చి స్కాము లేనిది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి పరిపాలనలో మొత్తం గవర్నమెంటే మందమ్మింది. ఈ ప్రభుత్వం లాగా షాపులు టెండర్లు వేసి బెల్ట్ షాపులు పెట్టుకొని బార్లు పెట్టుకొని అటు అమ్మల ఏ రూపాయి కూడా ప్రతి రూపాయి కూడా గవర్నమెంటే షాపులు అమ్మింది. ఆ డబ్బులు డైరెక్ట్గా గవర్నమెంటే జతపరుచుకొని గవర్నమెంట్ ఖాతాలో పోయింది తప్ప వేరే అకౌంట్. కానీ ఈ సూపర్ 6 అని చేయలేక ఏదో డైవర్ట్ చేయాలి, జగన్మోహన్ గారి టైంలో అభివృద్ధి జరిగిందని చెప్పేసి మన మీద లిక్కర్ మరకలు వేయాలని చెప్పేసి అవినీతి మరకలు వేయడం కోసం ఎన్ని చంద్రబాబు గారు ప్రయత్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఇది మొదటి నుంచి కూడా పెట్టిన విద్య అతను చేయడు కానీ హామీలు చేయలేడు కానీ మన పార్టీ నాయకులు ఏ విధంగా ఇబ్బంది పెడతారని చెప్పి చెప్తున్నారు. ఈ లిక్కరు అంతకుముందు మన గవర్నమెంట్లో ఏ మందు ఉందో ఇప్పుడు కూడా అదే మందు ఉంది, కొత్త మందు ఏ రాలా. ఏమో ఒకటి రెండు బ్రాండ్లు పెరిగి ఉంటాయి కానీ అంతకుముందు ఏ మందు ఉందో అదే మందు ఉంది. అంతకుముందు మందు తాగి చెడిపోయాయంటే ఇప్పుడు మందు తాగి లేవుగా చెడిపోతాయి. సో అందువల్ల దానికన్నా ఇప్పుడు ఎక్కువ ఒక్కో బాటిల్ మీద 10 రూపాయలు 20 రూపాయలు పక్కన బెల్ట్ షాపులు పెడితే లక్షలు లక్షలు వసూలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం చేసిన దాంట్లో ఇందాక మన కార్యకర్తలు చేస్తున్నారు, కొండలు మొత్తం దోచేసి మట్టి మొత్తం దోచుకుంటున్నారు, ఇసుక దోచుకుంటున్నారు, వాటర్ దోచుకుంటున్నారు, రేషన్ మాఫియా జరుగుతుంది. ఈ మాఫియా తర్వాత తప్ప పేద ప్రజల కోసం ఉపయోగపడేది ఏ పథకం కూడా ఈ కూటమి ప్రభుత్వంలో చేయలే. మన నాయకుడు ఏం చెప్పాడు? కులానికి మతాలకు పార్టీకి అదేవిధంగా అన్ని చేయమంటే చంద్రబాబు నాయుడు ఒక సీఎం హోదాలో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏమి చేయొద్దు, వాళ్ళు చేస్తే పాలు పాము పోసినట్టు చెప్పేసి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడటం నిజంగా బాధాకరం.
అందువల్ల గుర్తుపెట్టుకోండి, అంతకుముందు మన గవర్నమెంట్లో ఏ పథకం వచ్చినా ఏమి ఇచ్చినా కూడా మీ సొమ్ము ఇట్లేదు కదా, గవర్నమెంట్ సొమ్ము ఇస్తున్నానని చెప్పేసి చాలా మంది టీడీపీ నాయకులు చెప్పేవారు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ సొమ్మే కదా, బాబు జోబులో వచ్చి కాదు కానీ పవన్ కళ్యాణ్ జోబుల నుంచి ఏం రావట్లేదుగా, ఇయ్యొచ్చుగా. ఈరు పేద ప్రజల కోసం సహాయం చేసే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమికి ఎప్పుడూ లేదు. అందువల్ల గుర్తుపెట్టుకోండి, వాళ్ళ మోసాలని ఏమేమి మోసాలు చేస్తున్నారో, జగన్మోహన్ గారు ఏం మంచి పని చేశారో ఇవన్నీ ప్రజలు తెలియపరచుకుంటా ఈ 4 సంవత్సరాలు మనం తిరగాల్సిన అవసరం ఉంది. దీంట్లో భాగంగా ఒక 4 గ్రామాల్లో.